శ్రీ ఓం నమ శివాయ ఓం శ్రీ సాయిరాం ఫిబ్రవరి ఒకటి నుంచి ఇక వీరు నెంబర్ వన్గా ఎదగబోతున్నారని చెప్పవచ్చు ఆ వ్యక్తి ఎవరో కాదు మేషరాశి వారు నెంబర్ వన్గా ఎదగబోతున్నారు మరి ఆ వ్యక్తి ఎవరు వారి రాకతో మేషరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అసలు వీరు ఆ వ్యక్తి రాకతో ఎలా నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తారో మీరు ఎలా నెంబర్ వన్గా ఎదుగుతారో ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కాబట్టి ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి అప్పుడు మేము చెప్పేటువంటి విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది మేషరాశి వారి జీవితంలోకి తలరాత మార్చేటువంటి వ్యక్తి ఫిబ్రవరి ఒకటి నుంచి రాబోతున్నాడని చెప్పుకోవాలి ఇక వీరు నెంబర్ వన్గా ఎరగడానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా సహాయం చేయబోతున్నాడు మేషరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తిగా ఎవరు రాబోతున్నారు వీరికి వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి వారికి ఆ వ్యక్తి ఎలా కారణం అనేది ఈ మేషరాశి జాతకుల ఒక వ్యక్తి వల్ల ఎలా మహజ్ జాతకులుగా మారబోతున్నారు మీరు కోరుకున్నవన్నీ ఏ విధంగా జరిగి తీతాయి ఇవన్నీ కూడా మనం ఈ వీడియోల ద్వారా తెలుసుకుందాం మేషరాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపక శక్తి ఉంటుంది ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒకసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు వాళ్ళు ఆచితూచి చాలా జాగ్రత్తగా పొల్లుపోకుండా చెప్తూ ఉంటారు ఈ రాశి గలవారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్య సాధన చేస్తారని చెప్పుకోవాలి ఈ మేషరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు అంటే దాంట్లో ఎక్కడ కూడా స్వార్థం అనేది అసలు ఉండదు నిస్వార్థంగా ఆ పనిని చేసి చూపిస్తారని చెప్పుకోవచ్చు ఎలాంటి ఆశ లేకుండా పనులను చక్కగా పూర్తిగా చేయడంలో మేషరాశివారు ఎవరు సాటిరారు వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అని కూడా చెప్పుకోవచ్చు తమ ఆలోచనలను ఇతరులకు ఎవరికి కూడా వారు అంత తేలికగా తెలియనివ్వరు ఒక రకంగా చెప్పాలంటే వీరు చేసేటువంటి పనులను ఎవరు కూడా తెలుసుకోకూడదు అన్నటువంటి మనస్తత్వాన్ని ఈ వారు కలిగి ఉంటారు వీరు చేసే ప్రతి పనిని గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు మేజరాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు దానివల్ల ఏ చిన్న పాన మాట అన్నా కూడా వీరు నొచ్చుకుంటారని చెప్పుకోవాలి అంతేకాకుండా కొన్ని విషయాలైతే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాప్యం చేస్తూ ఉంటారు వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల కాదని చెప్పుకోవచ్చు ఇలా వీరు నిర్ణయం తీసుకోవడం ఆలస్యం చేయటం వలన కొన్నిసార్లు ఇబ్బందులు సమస్యలు కూడా కొన్ని తెచ్చుకు తెచ్చుకుంటారు కాబట్టి కాబట్టి కొంత ఆచితూసి ఆలోచించి జా ఆచితూసి నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పుకోవాలి మేషరాశి వారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు ఇక ఎక్కువగా అనే దానికంటే కూడా ఎక్కువగా ఇంటి భోజనం మాత్రమే ఇష్టపడతారని చెప్పుకోవాలి బయట ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేస్తుంటారు వీరి యొక్క నిరంతర ప్రయత్నాలు విజయాల దిశగా వెళ్ళడానికి మాత్రమే ఉంటాయి వాటిలో వీరు సక్సెస్ కూడా అవుతూ ఉంటారు కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి దానివల్ల ఒక పనిని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దామని చెప్పి మొదలుపెట్టినప్పటికీ కూడా ఎన్నో ఆటంకాల వల్ల కావచ్చు లేదా ఈ రాశి వారి దాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల కావచ్చు అవి ఖచ్చితంగా అలాగే సాఫీగా సాగే పరిస్థితులు చాలా తక్కువగా ఉంటాయి వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది ఇతరులు రెచ్చగొడితేరిచ్చిపోయేటువంటి స్వభావం కూడా అధికంగా ఉంటుంది కాబట్టి దీనివల్ల మీరు ఇబ్బందులనైతే కరమైనటువంటి పరిస్థితులైతే ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఈ మేషరాశి వ్యక్తులు సాంకేతిక విద్యలలో వైద్య విద్యలో చాలా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు ప్రజా సంబంధాలు ఇక రకరకాలైనటువంటి వ్యాపారాలు చేయడంలో వీళ్ళు దిట్టలని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు ఇక కుటుంబానికి సంబంధించిన విషయాలలో చూసుకున్నట్లయితే కనుక కొన్ని విషయాలలో వీరు అటు ఇటుగా ఒడిదుడుకులకు లోనైనా కానీ అంటే ఎంతో పల్లాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటన్నిటిని కూడా బయటపడతారు అవన్నీ కూడా సర్దుకునేలా చేస్తారు ఇక వీళ్ళకి ఎప్పుడు కూడా డబ్బు అవసరమవుతుందో వీరు చేతికి ఆ డబ్బు అనేది అందదు కానీ వీరికి అవసరము లేనప్పుడు మాత్రం డబ్బు చాలా చక్కగా వీరి చేతిలో ఉంటుంది కానీ వీరు ఇతరులకు అవసరాలకు డబ్బును సర్దుబాటు చేసి వారి యొక్క సక్సెస్కు కారణమవుతూ ఉంటారు ఈ మేజరాశి వారు పూర్వజన్మ పుణ్యఫలం యొక్క కారణంగా వీరి జీవితంలోకి ధనరాత మార్చేటువంటి వ్యక్తి రావడం అనేది జరుగుతుంది ఈ వ్యక్తి రాక వల్ల వీరు తొందరలోనే నెంబర్ వన్గా ఎదగడంతో పాటు నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తారని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు ఆ వ్యక్తి యొక్క రాక అన్ని విధాలుగా కూడా మీకు చాలా చక్కగా మీ జీవితానికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు అతని వల్ల టోటల్గా మీ జీవితం అంతా కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది మరి ఆ వ్యక్తి ఎవరు అంటే వారు మరెవరో కాదు మీ మంచి కోరేటువంటి చాలా మంచి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు మీకు చాలా హెల్ప్ అవుతాయి అన్ని విధాలుగా కూడా మీకు రాబడి అనేది పెరగడం జరుగుతుంది ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు మీకు డబ్బు అధికంగా వస్తూ ఉంటుంది ముఖ ముఖ్యంగా మేషరాశి వారి జీవితంలో ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి మీ జీవితంలో చాలా వినూత్తనంగా మారుతుంది ఇదంతా జరగడానికి కారణం ఆ వ్యక్తి అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీసులో కావచ్చు లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కావచ్చు ఉద్యోగం వచ్చినటువంటి టైంలో కావచ్చు లేదంటే మీరు ప్రయాణాలు చేస్తున్నప్పుడు అంటే జర్నలిస్ట్లో మనం చాలామంది తారసపడుతూ ఉంటారు కదా ఒక్కొక్కరు మనసుతో ఒక్కొక్కరు మనకు లైఫ్ లాంగ్ జర్నీ చేస్తారు అసలు ఎలా జరుగుతుందో ఏ క్షణానం మీకు వాళ్ళకి ముడిపడుతుందో తెలియదు కానీ వీళ్ళతో జర్నీ మాత్రం నీకు జీతాంతం కూడా సాగిపోతూ ఉంటుంది కొంతమందికి ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు లేదా వ్యాపారాలు చేసేటప్పుడు కావచ్చు లేదంటే మీ దగ్గర పనిచేసే వ్యక్తిగా కావచ్చు ఎలా అయితేనేమి ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం అనేది జరుగుతుంది ఇలా ఎప్పుడు కూడా మేషరాశి వారి జీవితంలోకి ఈ వ్యక్తి రావడం జరుగుతుందో అప్పుడే వీరి యొక్క తలరాత అనేది మారిపోయేటువంటి అవకాశాలు మొదలవుతాయని చెప్పుకోవచ్చు ఈ మేషరాశి వారు మెంబర్ వన్గా ఎదగడానికి ఆ వ్యక్తి మీకు చాలా చాలా సపోర్ట్ చేస్తారు మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు అన్ని విధాలుగా కూడా తోడు ఉంటాడు మీకు చేసేటువంటి వ్యాపారంలో మీకు తెలియనటువంటి చాలా విషయాల గురించి కూడా ఆ వ్యక్తి మీకు చెప్తూ ఉంటాడు వాళ్ళు ఇచ్చే సలహాలు సూచనలు మీకు చాలా వరకు కూడా మీకు ముందుకు తీసుకెళ్లే విధానంగా ఉంటాయి జీవితం అంటే ఏంటో వారి యొక్క మాటల వల్ల మీకు తెలుసుకుంటారని చెప్పుకోవచ్చు ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి ఎలా మాట్లాడకూడదు అనే విషయాలు వీరు బాగా చెప్తారు ఏ విధంగా అయితే ఇతరులు నొచ్చుకోకుండా మన పనిని పూర్తి చేయించుకోవాలి ఇలా ప్రతిదీ మీకు ఆ వ్యక్తి చక్కటి గురువులాగా బోధిస్తాడు ఆ నూతన వ్యక్తి మాటలు మీరు రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావాన్ని చూపిస్తాయని చెప్పుకోవచ్చు అందువల్ల మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అద్భుతంగా రాణిస్తారు ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైనటువంటి పురాభివృద్ధి మీకు కనిపిస్తుంది ప్రమోషన్ల కోసం మీరు వేచి ఉన్నట్టయితే మీ ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ ఊహించని విధానంగా ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలోకి రావడం మీరు నిజంగానే చూస్తారు ఈ పర్సన్స్ లక్కెస్ట్ పర్సన్ అని చెప్పుకోవడానికి చాలా వరకు కూడా దోహదపడుతుడు వ్యాపార రంగంలో మీరు ఊహించిన దానికంటే కూడా చాలా ఎక్కువగా లాభాలు వస్తాయి వ్యాపారం అనేది ముడు పువ్వులు అరకాయలుగా వీరాజిల్లుతూ ఉంటుంది మంచి పేరు తెచ్చుకుంటారు విద్యార్థులు పో పోటీ పరీక్షలు రాణిస్తారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అనేది మీరు వెంటే ఉంటుంది మీరు ఏ స్కూల్లో అయితే మీకు సీట్లు కావాలనుకుంటారు అలాగే కాలేజీలో ఎక్కడైతే మీకు సీట్లు కావాలనుకుంటారో అక్కడ మీకు లభించడం జరుగుతుంది అలాగే ఒకటికి రెండు రెండు వ్యక్తిగత సమస్యల విషయంలో కూడా వాటి పరిష్కార దిశగా మిమ్మల్ని నడిపిస్తాడు ఆ సమస్యలను చూసి మేషరాశి వారు భయపడుతున్నప్పుడు ఈ వ్యక్తి తన యొక్క సలహాలతోటి సూచనలతోటి ముందుకు నడిపించి ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేస్తాడు ఆర్థిక సమస్యలు కుటుంబ జీవితంలో వచ్చేటువంటి సమస్యలు అన్నీ కూడాను పరిష్కారమయ్యేటువంటి సూచనలు మెరుగ్గా ఉన్నాయి విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి వారి యొక్క కళ అనేది నిజం కాబోతుందని చెప్పుకోవచ్చు చిన్న చిన్న ఇబ్బందులను ఎవరికైనా ఉంటాయి ఈ చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందం శాంతి కూడా మీ సొంతం అవుతాయని చెప్పుకోవచ్చు ఇక జీవితంలో భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి వృత్తి వ్యాపారాలు కూడా చక్కచక్క అభివృద్ధి చెందడం ప్రారంభమవుతుంది ఇక డాక్ లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ బాగా పెరుగుతుంది తల్లిదండ్రుల నుంచి ఆశించినంత స్థాయిలో సహాయ సహకారాలు మీకు లభిస్తాయి శుభవార్తలు వినడం జరుగుతుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలు పెళ్లి సంబంధం అనేది మీకు నిశ్చయమయ్యేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి ఒక మాటలో చెప్పాలంటే ఆ కొత్త వ్యక్తి పరిచయం మిమ్మల్ని ఒక రకంగా మహర్జాతకులుగా మార్చేస్తుందని చెప్పుకోవచ్చు డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది కోరుకున్నవన్నీ కూడా మీ కాల దగ్గరకు చేకూరుతాయి మీరు నిస్వార్థంగా ఏవైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరగడం మీరు కళ్ళార చూస్తారు మీరు ఆ వ్యక్తిని ప్రేజ్ చేసేయకుండా ఉండలేరని చెప్పుకోవచ్చు అనారోగ్య సమస్యల నుంచి మీరు కోరుకోవటంతో పాటు ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు శత్రువులు మీరు విజయం సాధిస్తారు శత్రువులను కూడా మిత్రువులుగా మార్చుకుంటారు జీవిత భాగస్వామి సహాయ సహకారాలు మీకు పూర్తిగా లభిస్తాయి అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకోవడంతో పాటు మంచి ప్రయోజనాలు పొందే యోగం కూడా ఉంది అలాగే మేషరాశి వారికి శివారాధన ఎంతో మేలు చేకూరుస్తుంది ప్రతిరోజు హనుమాన్ చాలీసను పఠించండి అలాగే సోమవారం నాడు శివాభిషేకం చేయించుకోండి తద్వారా శివయ్య అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉంటుంది మరి ఇవన్నీ కూడా జరగడానికి అసలు మీ జీవితంలోకి వచ్చే వ్యక్తే మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా ప్రభావం చూపిస్తాడు అనేది మనం చూసాం కదా మరి ఫిబ్రవరి ఒకటి నుంచి మేషరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు ఎలా రాబోతున్నారు అలాగే మీకు అన్ని మంచి రోజులు రాబోతున్నాయి అనడానికి ఆ వ్యక్తే కారణమవుతాడు ఇలా మేషరాశి వారి జాతకులకు సంబంధించిన చాలా విషయాలు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు కదా మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అంటే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోను బంధుమిత్రులకు షేర్ చేయండి